అయోధ్య రామమందిరం కోసం రామ్ చరణ్ చేసిన పనికి రామ్ చరణ్పై షాకింగ్ కామెంట్స్ చేసిన మంత్రి రోజా. మంత్రి రోజా మాత్రం ఇలాంటి కామెంట్స్ చేయడం ఇప్పుడు మాత్రం అందరినీ కూడా ఎంతగానో కంగు తినిపించేలా చేసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే దీనికి సంబంధించిన పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. మంత్రి రోజా గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఎప్పటికప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీపై ఎంతగానో నెగిటివిటీ పెంచుతూ ఉంటుంది మంత్రి రోజా. మరి చిరంజీవి గారి మెగా ఫ్యామిలీ అందరూ కూడా రోజాని ఎంత సగౌరవంగా చూసుకున్నప్పటికీ, ఎంత అద్భుతంగా ఆహ్వానించినప్పటికీ రోజా మాత్రం మెగా ఫ్యామిలీపై కాస్త చుర్రుబుర్రులు ఆడుతూనే ఉంటుంది. అయితే మరి అలాంటి రోజా ఇప్పుడు మాత్రం mega power star Ram Charan గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఆ వ్యాఖ్యలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. అయోధ్య రామమందిరం కోసం mega power star Ram Charan ఎంతో భారీ విరాళం అందించారట. అందించడం మాత్రమే కాకుండా అక్కడికి జనవరి 22వ తేదీన వస్తున్న ప్రతి ఒక్క భక్త జనాలందరికీ కూడా ఆయన దగ్గరుండి మరి సేవ అందించాలని అనుకున్నారట. వారికి ఉచిత భోజనాలు అలాగే మంచినీటి సదుపాయాలన్నీ కూడా కలిగించేలాగా వారికి అండగా ఉంటాను అంటూ mega power star Ram Charan చెప్పుకొచ్చారట. అయితే ఈ వ్యాఖ్యలు విన్న మంత్రి రోజా మాత్రం ఒక్కసారిగా కంగుతిని కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. Mega power star Ram Charan తన తండ్రి అలాగే బాబాయ్ లాగే స్వార్థపరులు అని అనుకున్నాం, కానీ నిజంగా తన యొక్క మంచి మనస్తత్వానికి నేను ఫిదా అయిపోయాను. ఇక తన ఫ్యామిలీ విషయం అంతా కూడా పక్కన పెడితే రామ్ చరణ్ ఎప్పుడు దేవసేవలో మాత్రమే కాకుండా వ్యక్తిగత సేవలో లీనమైపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఇప్పుడు మాత్రం మంత్రి రోజా షాకింగ్ కామెంట్స్ చేసిందట. అయితే మంత్రి రోజా చేసిన షాకింగ్ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.